7 నెలలు ఎన్నికలు ఉండాయనంగా పార్టీ పెట్టి 2 చోట్ల ఒక చోట ఓడిపోయి ఒక చోట అలా ఇలా గెలిచి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
Hello hi brothers, world Ratna Chiranjeevi తాత. ఈయనంత ధీరుడు, శూరుడు, వీరుడు ఎవరూ లేరని వాపోతున్నారు మన సినీ పండితులు. 9 నెలల్లో పార్టీ పెట్టి అత్యధిక మెజారిటీతో 2 చోట్ల గెలిచి మొదటిసారిగానే 200 సీట్లకు పైన గెలిచి మన చిరంజీవి తాత ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇది వరల్డ్ రికార్డ్ అని వాపోతున్నారు సినీ పండితులు. కొందరిలా 7 నెలల్లో పార్టీ పెట్టి 2 చోట్ల పోటీ చేస్తే ఒక చోట ఓడిపోయి ఒక చోట అలా ఇలా గెలిచి కాంగ్రెస్ పార్టీకి విలీనం చేసి మొత్తమంతా అమ్మేసుకుని వెళ్ళిపోయిన బాపతు కాదు అంటున్నారు సినీ పండితులు. చిరంజీవి తాత రికార్డులు ఎవరూ కొట్టలేరని మొదటిసారి పార్టీ పెట్టిన వెంటనే 7 నెలలు 9 నెలల్లోనే 200 పైన సీట్లు కొట్టిన ఏకైక గనుడు మన చిరంజీవి తాత. ఇది వరల్డ్ రికార్డు. అందుకే మన చిరంజీవి తాతకి వరల్డ్ రత్న ఇవ్వాలని సినీ పండితులు గగ్గోలు పెడుతున్నారు. కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్న వారికి మన చిరంజీవి తాత ఒక ఆదర్శంగా నిలిచారు అని ఊరు వాడ పల్లె ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు. కొందరిలాగా సీట్లు అమ్ముకోలేదు, కొందరిలాగా బ్లడ్ నమ్ముకోలేదు, కొందరిలాగా ఫేక్ పోస్టర్స్ వేసుకోలేదు, ఎవరిని హింసించలేదు, ఎవరిని తొక్కలేదు. ఉన్నది ఉన్నట్టు ధైర్యంగా మాట్లాడే ధీరుడు, శూరుడు, వీరుడు, బయట ఒకలా లోపల ఒకలా నటించడం చేతకాని చాలా చాలా బలమైన వీరుడు అని మన చిరంజీవి తాతను పొగుడుతున్నారు సినీ పండితులు.
వాడి చిరంజీవికి ఒక 100 కిలోల బియ్యం ఇస్తున్నాము, రేషన్ బియ్యము అంటే క్యూలో నుంచి ఉంటాడు బ్యాగ్ పట్టుకొని, అట్టని చెప్పగలడు.
కాంగ్రెస్ అంతట పార్టీని ఎదిరించి ఢీకొట్టి నేలమట్టం చేశాడు మన తాత 9 నెలలకే అని చిరంజీవి తాతను చాలా పొగుడుతున్నారు. ఇందిరాగాంధీ లాంటి వారినే ఎదిరించిన ధీరుడు, సూర్యుడు అని మన చిరంజీవి తాతను అంతలా ఇంతలా పొగడటం లేదు ప్రజలు అని అంటున్నాడు సినీ పండితులు ప్లస్ రాజకీయ పండితులు. కొందరిలాగా బ్లడ్ బ్యాంకులు, ఐ బ్యాంకులు, ఐసిఐసిఐ బ్యాంకులు, హెచ్పిసిఎల్ బ్యాంకులు పెట్టి రక్తం అమ్ముకోకుండా, రక్తం అమ్మిన వారిలా కాకుండా ప్రజల కోసం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి చైర్మన్గా ఉంటూ ఎంతో సేవ చేస్తూ, ఒక పక్క సినిమాలు, ఒక పక్క సీఎంగా, ఒక పక్క క్యాన్సర్ హాస్పిటల్ అధ్యక్షుడిగా, చైర్మన్గా ఉంటూ ఇన్ని సేవలు చేస్తున్న చిరంజీవి తాతకి వరల్డ్ రత్న ఇవ్వాలని వరల్డ్ నుంచి పోస్టులు వస్తున్నాయంటున్నారు సినిమా పండితులు ప్లస్ రాజకీయ పండితులు. 3 సార్లు వరుసగా హిందూపురంలో ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ ప్రజల సమస్యలను తీర్చి అక్కడ ప్రజలను మన్ననలు పొంది హిందూపురంలో ఎటువంటి సమస్య రాకుండా చూసుకుంటూ అక్కడి ప్రజలకు అండదండలుగా ఉంటూ జై చిరంజీవి తాత అని అందరి నోట్లలోనూ పిలిపించుకుంటూ ఇంతటి వీరుడు సూర్యుడు లేడు ఎవరో అని అంటున్నారు సినీ పండితులు ప్లస్ రాజకీయ పండితులు. పార్టీ పెట్టిన 7 నెలల్లోనే డిపాజిట్లు కూడా రాకుండా పార్టీని కొందరి కాళ్ళ కింద పెట్టి అమ్ముకున్న వారిలాగా కాదు మన చిరంజీవి తాత. 9 నెలల్లో పార్టీ పెట్టి 3 సార్లు సీఎంగా చేసిన ఘనుడు మన చిరంజీవి తాత. ఇది వరల్డ్ వైడ్గా ఆదర్శమంటున్నారు సినీ పండితులు. అందుకే మన తాతకు వరల్డ్ రత్న బిరుదు ఇవ్వాలని గట్టిగా చెబుతున్నారు సినీ పండితులు.
3H and 10Y ప్రకారం ఇచ్చండి సార్.
కొందరిలాగా అడ్డమైన డ్యాన్సులు, జిప్పు జిప్పు డ్యాన్సులు, రొట్ట కామెడీ సినిమాలు, ఈ మంచి సినిమా నేను చేశాను అని గర్వంగా చెప్పుకోలేని సినిమాలు తీయలేదు మన చిరంజీవి తాత. ఒక భైరవద్వీపం సినిమా, ఒక గుండమ్మ కథ సినిమా, ఒక మేజర్ చంద్రకాంత్ లాంటి సినిమా, ఆదిత్య 369 లాంటి సినిమా, జానపదాలు కానివ్వండి, ఫ్యాక్షనిజం సినిమాలు కానివ్వండి, ఎన్నో రికార్డులు కొట్టారు మన చిరంజీవి తాత. ఒక దానవీర శూరకర్ణ తీశారు, ఒక లవకుశ మూవీ తీశారు, డైరెక్షన్ కూడా ఆయనే చేశారు పాపం అంటున్నారు సినిమా పండితులు. ఒక ఆదిత్య 369 లాంటి సినిమా ఆయన చరిత్రలో ఉండటం ఒక గొప్ప విషయం అంటున్నారు సినీ పండితులు. కొందరిలాగా చరిత్రలో చెప్పుకునే ఒక్క సినిమా లేదే అంటూ నారాయణమూర్తి గారు అన్నారు. అలా అనిపించుకోకుండా చాలా గొప్ప మూవీస్ తీసిన మన చిరంజీవి తాత గారు ఈ ఈ ఈ వరల్డ్కే ఒక దిశా నిర్దేశం చేసే ఒక ధీరుడు, సూర్యుడు, వీరుడు అంటున్నారు సినీ పండితులు. ఇంత గొప్ప సినిమాలు చేసిన మన చిరంజీవి తాత గారు అంత గొప్ప రాజకీయ పార్టీ పెట్టి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిపోయిన మన చిరంజీవి తాత గారు, ప్రజలకు ఎలలేని సేవ చేసి అలసిపోయిన మన చిరంజీవి తాత గారు ఇప్పుడు కూడా ఒక సినిమాలకే అంకితం కాకుండా ఒక పక్క సినిమా, ఒక పక్క క్యాన్సర్ హాస్పిటల్, ఒక పక్క హిందూపురం ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యే, అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే, ఒక పక్క సీఎం, ఇన్ని సేవలు చేస్తూ చాలా అలసిపోయారు మన చిరంజీవి తాత గారు అంటున్నారు సినిమా పండితులు ప్లస్ రాజకీయ పండితులు. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఎక్కడైనా తుఫాన్లు వచ్చినా ముందుగా మన చిరంజీవి తాతే జోలి పట్టుకుని అడుక్కుని వెళ్ళి ప్రజలకు సేవ చేసే గుణం ఎవరూ మర్చిపోలేరంటున్నారు సినిమా పండితులు. అది చిరంజీవి తాత గొప్పతనం అంటున్నారు సినిమా పండితులు. ఏ వైపు తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ప్రతి ఒక్కరికి జోలి పట్టి అడుక్కుని వెళ్ళి ఇచ్చిన గనుడు మన చిరంజీవి తాత. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా పాపం 50 లక్షలు అనౌన్స్ చేశారు స్టేజ్ పైనే చిరంజీవి తాత. అంత గొప్ప మానవతావాది ఎవరూ లేరంటున్నారు సినీ పండితులు. స్టేజ్ మీదనే తెలంగాణ ప్రభుత్వానికి 50 లక్షలు ఇచ్చేశారంటే మన చిరంజీవి తాత ఎంత గొప్పోడ్రా. ఎవరు కానీ మళ్ళీ పైసా కూడా ఇవ్వలేదు. మన చిరంజీవి తాత ఒక్కడే 50 లక్షలు ఇచ్చేశాడు ఆ రోజు సినిమా ఫంక్షన్లో. ఇంత గొప్పవాడు పుట్టడు పుట్టబోడుని పొగుడుతున్నారు సినిమా పండితులు. క్యాన్సర్ ఉన్న బాధితులు ఏ టైంలో ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యి అర్ధరాత్రి కానివ్వండి, ఏ టైంలో అయినా కానివ్వండి, అప్పటికప్పుడు లేచి వెళ్ళి వారి బాబోగులు చూస్తారు మన చిరంజీవి తాత. అంతటి దయామయుడు. ఏదైనా కానీ పబ్లిక్లోనే మాట్లాడతాడు, ఎదురుగా మాట్లాడతాడు. ఎవరినైనా సరే మన బాలయ్య గారిలాగా ముసుగులో ఒకటి బయట ఒకటి మాట్లాడాడు మన చిరంజీవి తాత. డేరింగ్ అండ్ డాషింగ్ పర్సన్ మన చిరంజీవి తాత. ఉన్నది ఉన్నట్టు చెప్పే తత్వం మన చిరంజీవి తాత. బాలయ్యలా మనసులో ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి, మెదడులో ఒకటి ఇలా పెట్టుకుని మాట్లాడే రకమే కాదు మన చిరంజీవి తాత. కొందరిలాగా ఫేక్ రికార్డులు వేసుకోకుండా ఒరిజినల్ రికార్డ్స్లో ఉండే ఏకైక నటుడు, ఏకైక ఫ్యామిలీ మన చిరంజీవి తాత ఫ్యామిలీ. ఇందుకోసమే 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 వరల్డ్ రత్న ఇవ్వాలని ఫోర్స్ చేస్తున్నారు వరల్డ్ వైడ్గా ఉన్న ప్రేక్షకాభిమానులు అంటున్నారు సినిమా పండితులు. ఓకే బ్రదర్స్, ఇంకా మన చిరంజీవి తాత గారు ఏమైనా మంచి పనులు చేసుంటే కింద కామెంట్ చేయండి బ్రదర్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ.